రా కదిలిరా బహిరంగ సభకి ఇచ్చేసిన మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అలాగే పెద్దలందరికీ పేరు పేరిన హృదయపూర్వక నమస్కారాలు చాలా సంతోషం దృఢం ఖచ్చితంగా ఏమరావ్ తీరా సారొస్తున్నారు యూన్ బేట్లో మీదపడుతున్నారో

స్వాగతం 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 కూడా ప్రతి గిల్లు నిందే నిందే ప్రతి చిన్న వచ్చారు ప్రతి గడపా స్వాగతం ప్రతి మనసు నారా वै चार చదువు మలికింది <mim> ഓ ലാകു ചേ പ്രത്യേകം പാലി ചേ പഠിത മുനി വൈകുലദാസ മുന ഗവരാ നവ്യ ഇപ്പോഴോ మాజీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు కళా వెంకట్రావు గారిని రెండు నిమిషాలు క్లుప్తంగా మాట్లాడమని కోరుతున్నాం పెద్దలు గౌరవనీయులు మన పార్టీ నేషనల్ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మిగతా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ సోదరులారా సోదరిమ్మన్లారా ఈరోజు తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలీరా సభకు వచ్చినటువంటి కార్యకర్తలకు సోదరులకు సోదరిమ్మలందరికీ నమస్కారం మీ తాలూకా ఉత్సాహం ఆనందం ఆప్యాయత చూస్తుంటే ఈ రోజే మీరు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసినట్టున్నారు మరి అలాగే మన దగ్గర జరిగినటువంటి యోగాల సభకొచ్చి ఒక ఉదయించే సూర్యుడు మనకు ఉన్నాడు అని చెప్పి లోకేష్కి ఆ రోజున పలిగిన స్వాగతం ఎవరు మర్చిపోలేకపోతున్నాం మీరందరూ పలికిన స్వాగతం మరి మన జిల్లాల్లో వ్యవసాయ జిల్లాలు మరి జిల్లాలో రైతుల కోసం ఈ ఐదు సంవత్సరాలు అపర భగీరథుడు అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరి మడ్డు వలస అదేవిధంగా మన తోటపల్లి మిగతా ప్రాజెక్టులన్నింటికి కూడా డబ్బులు ఇచ్చి రైతులకు రెండు పంటలు పండించారా లేదా పండించారా లేదా మరి ఐదు సంవత్సరాల్లో ఏమైనా పండించడానికి నీరు ఇచ్చారా అని అడుగుతున్నా ఇచ్చారా